హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కామెంట్స్లో అడిగిన చింతపండు పులిహోర చేస్తున్నా అండి. మన సబ్స్క్రైబర్ అడిగితే చేయకుండా ఎలా ఉంటానండి, ప్రాసెస్ చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మరి ముందుగా మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు రెడీ పెట్టుకోండి. అదే కళాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ తీసుకోండి. సాల్ట్ ఎందుకంటే చక్కగా పల్లీలకు పట్టిందంటే టేస్టీగా ఉంటాయండి, లేకపోతే చప్పచప్పగా ఉంటాయి కొంచెం, అలాగే క్రంచీగా కూడా ఉంటాయి. ఇదే ఆయిల్లో మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత లైట్గా దోరగా వేయించుకోండి, అస్సలు మాడనివ్వద్దండి. అలాగే నాలుగు ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు ఈ విధంగా వేయించుకోండి. పల్లీలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, మర్చిపోకుండా సాల్ట్ వేసుకోండి అందులో. అలాగే మనం వేయించుకున్న పోపు దినుసులన్నీ కూడా పక్కకు తీసేసి అందులో ఒక నాలుగు మిర్చి కట్ చేసుకుని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ విధంగా దాన్ని చక్కగా పిండేసుకొని ఇదే మిర్చిలోనే చింతపండు పులుసు వేసేసేయండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మిర్చి చక్కగానే చింతపండు పులుసు పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు మిర్చి కూడా పులిహోరలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేస్తారా మీరు? ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దగ్గర పడేలాగా ఈ విధంగా మీరు తిప్పుకుంటూ ఉండండి, మాడిపోతుంది. మాడుకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. ముందుగా మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి పల్లీల్లో, చూసి వేసుకోండి మళ్ళీ, ఓకేనండి. ఈ విధంగా రైస్లో చింతపండు పులుసుని ముందుగా కలిపేసుకోండి. ముందుగా ఎందుకంటే ఇవి సపరేట్గా ఎందుకు తీసి పెట్టుకున్నామంటే ముందు పల్లీలు ఇవన్నీ వేసేసుకుని తర్వాత చింతపండు వేసుకున్నామంటే కనుక పోపు దినుసులన్నీ కూడా మెత్తగా అయిపోతాయండి. అందుకని చెప్పేసి ముందు చింతపండుని కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఇవన్నీ వేసుకోవాలండి. పండు పులిహోర రెడీ అయిపోయింది. మరి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.